ఈ డిమాండ్ నిమిత్తం రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంతేకుడ్లూరు సాధన కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. సంతేకుడ్లూరు గ్రామ ప్రజలందరికీ మా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాం. పెద్ద హర్యాణం వద్దు ఆదోని ముద్దు అనే కార్యక్రమాన్ని కార్యక్రమానికి అలాగే మా యొక్క గ్రామాన్ని ఆదోని మండలంలోనే కొనసాగించాలనే డిమాండ్తో రేపు తొమ్మిది గంటలకి, అంటే ఉదయం తొమ్మిది గంటలకి నిరసన కార్యక్రమం ధర్నా మన సంతేకూడ్లూరు గ్రామం బస్టాండ్ నందు నిర్వహించబడుతుంది. కనుక పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు మరియు రైతులు, విద్యార్థులు, ప్రజా సంఘ నాయకులు, అనేక పార్టీ నాయకులు, ఏ విధమైనటువంటి పార్టీ విభేదాలు లేకుండా ప్రతి ఒక్క నాయకుడు ఇందులో పాల్గొని జయప్రదం చేయవాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. సంతేకూడ్లూరు గ్రామ కమిటీ నాయకులుగా మేమందరం మీ ముందు వచ్చి ఉన్నాం కనుక ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసు. ప్రతి ఒక్క గ్రామ నాయకుడు, అలాగే ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకుడు, విద్యార్థులు ప్రతి ఒక్కరు గమనించి రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని మీ వంతుగా సహకరించి విజయవంతం చేయాలని, మరొకసారి మన సంతేకుడ్లూరు గ్రామాన్ని ఆదోని మండలంలోనే యథాతథంగా కొనసాగించాలని మనవి. ఆ డిమాండ్ తోటి రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు పాల్గొని మీ వంతు సహక సహాయ సహకారాలు అందించాలని ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాం.